45వ సూత్రం. సమాధి సిద్ధి ఈశ్వర ప్రణిధానాత్. ఈశ్వర ప్రణిధానం అంటే ఏం చేయమని చెప్పాడు? తస్య వాచక ప్రణవ అంటే వాణ్ణి గొంతెత్తి పిలుతున్నట్టి వాక్కు ప్రణవము అని అనుకుని ప్రారంభించి ఓం అంటూ వినమన్నాడు. ఓమిచ్చేతదక్షరం ఉద్గీతముపాస్యేత తస్య వాచక ప్రణవ. అజ్ఞానంతో వాణ్ణి పిలిచేటువంటి వాక్కు ఓం అనేటువంటి భావంతో మనం ప్రారంభించగా ప్రారంభించగా కొంతకాలం వెళ్ళేటప్పటికి తస్య వాచక ప్రణవ అంటే వాడి పిలుపు లేక వాడు లోపల నుంచి వేస్తున్న కేక ప్రణవం అనేటువంటి జ్ఞానం మనకు పుడుతుంది. కనుక ఈ కేక మనం వేస్తూ ఉన్నది అనేటువంటి తుక్కు అభిప్రాయం దగ్గర నుంచి ఈ కేక మన చేత వేయిస్తున్నాడు, మనలోంచి వేస్తున్నాడు అనేటువంటి జ్ఞానోదయం కలుగుతుంది. అది ఈశ్వర ప్రణిధానం అంటే. అది ప్రణవోపాసన ఒక్కదాని వల్ల మాత్రమే సాధ్యము. ఇంకా ఎన్ని మంత్రాలు చేసినా ఎవరు చేసినా ఓంకారం ఒక్కదాని వల్ల మాత్రమే సాధ్యం. అయితే అందరూ ఓంకారం చేయవచ్చా? కలియుగంలో అందరి చేత తలో రకంగా చెడగొట్టించడానికి కలిపురుషుడు నానా రకాలుగా చెబుతూ ఉంటాడు. ఓంకార సంసారం చేసేవాళ్ళు చేయకూడదండి, ఫ్యామిలీ పీపుల్ చేయకూడదు అన్నాడు ఆయన. నానా చెత్త రిమార్క్స్ వింటూ ఉంటాం, వినకండి. చెడ్డ పని చేయకూడదని చెప్పాలి కానీ ఓంకారం చేయకూడదు ఎవడంటే తప్పుడు వాడు అని చెప్పేది. ఫ్యామిలీ పీపుల్ చేస్తే ఏమవుతుందంటే వంశక్షయం అవుతుందట. అయితే అసలు ఎందుకు చెప్పారు ఋషులు తనేవాళ్ళు లేక అంటే చేయకూడదుట, బ్రహ్మచారి అంతకంటే చేయకూడదుట, మరి వానప్రస్థుడు వానస్థుడుగా చేయకూడదుట, ఏదో ఇట్లాగా. ఏడుతిరి సన్యాసి ఒక్కడు చేయాలి పరమహంస ఓం అని వాడు అనాలి, ఎందుకంటే అందులో కలిసిపోతున్నాడు కనుక. అదైనా భయమేసి ఆ చిట్ట చివరి 5 నిమిషాల్లో అందాలండి, ఈ మధ్యలో ఎందుకో. ఎందుకంటే కలి అనేటువంటిది ఎన్ని రకాలుగా మన మీద ప్రభావం చేసి మంచి పనులు మానిపిస్తుంది. పెద్దల రూపంలోనే చెప్పిస్తూ ఉంటుంది, నాయన పెళ్ళాం పిల్లలున్న వాళ్ళు ఓంకారం చేయకండి. పెద్దవాడు చెబుతున్నాడు తప్పనట్టు అనుకుంటాం. వాడు ఎవరో డాక్టర్ చెబుతూ ఉంటే పెళ్లి ముహూర్తం ఉన్నది ఎలాగండి నెల దగ్గరికి వచ్చిందంటే పోస్ట్ పోన్మెంట్ టాబ్లెట్స్ వేసుకోమని వాడు చెబితే రైట్ అనుకోము. డాక్టర్ చెబితే పెద్దవాళ్లే వెధవ పనులు చేయమని చెబితే రైట్ అనుకోక తప్పనట్టు అనుకుంటాం. అట్లాగే ఇవన్నీ కూడాను. కనుక ప్రపంచంలో ఎవడైనా సరే తరించడానికి ఈశ్వర ప్రణిధానం కోసం ఇవ్వబడ్డటువంటిది ఓంకారము. కనుక దానివల్ల ఏమొస్తుంది? సమాధి సిద్ధి ఈశ్వర ప్రణిధానాత్. ఈశ్వర ప్రణిధాన అంటే ఈశ్వర ప్రణిధానము వలన, అంటే అది మీలో స్థిరపడుట వలన ఏం జరుగుతుంది? సమాధి, సమాధి స్థితి కలుగును.
సమాధి స్థితి అనగా ఇటుపైన చెప్పబడబోతున్నది, మనం తొందరపడకూడదు, జాగ్రత్తగా ఉండాలి. రోజు కూడాను ఓం ఎంతసేపు ఉచ్చరించగలమో అంతసేపు ఉచ్చరిస్తున్నటువంటి శబ్దాన్ని చెవులతో వింటూ, అది లేకపోతే ఎన్ని మాటలు ఉచ్చరించినా పిండి మరకు మనకు ఏమీ తేడా ఉండదు. వింటూ ఆ లోపల నుంచి మన చేత ఎవరు ఉచ్చరింపజేయవాడు అనే ప్రశ్న వేసుకుంటాం. జరిగినప్పుడు ఉచ్చరిస్తున్నవాడు, ఉచ్చరింపజేస్తున్నవాడు, ఉచ్చారణ మూడును కూడా ఒకటి అవుతాయి. అది అయినప్పుడు తెలియవలసిందే గాని ఒకడికొకడు చెప్పేటువంటిది కాదు. దాని పేరు సమాధి అనేటువంటి స్థితి అని చెప్తారు. దీనినే మొట్టమొదట మనకి కొంచెం కాకపోతే కొంచెమైనా తెలియటానికి చిత్తవృత్తి నిరోధము లేదా స్వరూప అనుసంధానము, అప్పుడు వచ్చేదాన్ని సమాధి అంటారు. అయితే బయట ప్రపంచం కనిపిస్తుందా? మనకి సమాధి లేకపోతేనే పంచేంద్రియాలు పనిచేస్తూ ఇన్ని కనిపిస్తూ ఉంటే, సమాధి వస్తే ఇవన్నీ మానేసి పాతే సుపోతే అది సమాధి ఏమవుతుందండి? సమాధి అంటే కూర్చోబెట్టి కట్టేది కాదు. వీడు పొందేటువంటి స్థితి అటైన్మెంట్ అనేటువంటి స్థితి. అంటే చూచువాడు చూస్తూ ఉన్నటువంటి ఇంద్రియమైనటువంటి మనస్సు, దాని ద్వారా చూడబడుతూ ఉన్నటువంటి పనిముట్టు అయినటువంటి నేత్రేంద్రియము, దాని ద్వారా చూడబడుతున్నటువంటి దృశ్యము, ఇన్నిటి యందును ఒకే అంతర్యామి భాషించిన క్షణము నుండి అది చదరకండ ఉన్నటువంటి స్థితి ఎప్పటి నుంచి అయితే మనకు వస్తుందో దానిని సమాధి అని అంటారు. ఇంతకుముందు చెప్పాడు కదా దృశ్యము ద్రష్ట అని. దృశ్యమునకు ద్రష్టకు భేదము నశించి దృశ్యము అనబడు అజ్ఞానము ద్రష్ట అనబడు వెలుగుతో నిండినటువంటి క్షణమును సమాధి అంటారు. అది చెప్పబోతున్నాడు తర్వాత ఇటు పైన. అంటే ఇది గుంజ అనేది అజ్ఞానం. మనం దేంతో చేయబడ్డాము అలాంటి అంతర్యామితో చేయబడినటువంటిది ఈ గుంజ అయినప్పుడు ఏమవుతుంది? ఇది గుంజ అనేటువంటిది ఎట్లాగూ నశించదు. కానీ ఎందుకని? ఇంద్రియాలు నశించవు, మనస్సు నశించదు, బుద్ధి నశించదు, ఇందులో ఏదీ నశించదు. కానీ లోక వ్యవహారము నశించదు. కానీ ఇందులో ఏదీ సత్యం కాదు. వీటన్నిటిలో ఉన్నటువంటి అంతర్యామి ఒక్కటే సత్యమై భాసిల్లి ఇవన్నీ దాని యందు అంగములై కరిగిపోయి లీనమై ఉండిపోతాయి. అది చెప్పాడు. అంటే the ignorance which we call the environment, Will disappear in the observer. అదొకటి వస్తుంది, ఇది తెలియాలి, ఈ చేంజ్ వస్తుంది. ఇది చెప్పాడు కనుక ఈశ్వర ప్రణిధానం చేయటం వల్ల మాత్రమే వస్తుందని ఇదివరకు కూడా చెప్పాడు, ఇప్పుడు కూడా అదే చెబుతున్నాడు. ఇంకొక మార్గం లేదు, ఇంకొక మార్గం లేదు. ఈశ్వర ప్రణిధానానికి రెండవ మార్గం లేదు. ఓమిత్యేతదక్షరముద్గీతముపాస్యేత. కంఠంతో రోజు కొంతసేపు ఓం అని బయటకు వినపడేటట్లుగా ఉచ్చరించి, ఆ ఉచ్చరిస్తున్నంతసేపు దానిని విని, ఆ వింటున్నంతసేపు దాంట్లోంచి మన చేత ఉచ్చరింపజేయుచున్నటువంటి వాడెవడు అనేటువంటి ప్రశ్న దాని యందు పెట్టినప్పుడు ఒకానొక మార్పు వస్తుంది. అది రోజులలో రాకపోవచ్చు, వారములలో రాకపోవచ్చు, మాసములలో రాకపోవచ్చు, సంవత్సరములలో కూడా రాకపోవచ్చు, జన్మలలో కూడా రాకపోవచ్చు. ఎప్పుడు వస్తుంది అనే ప్రశ్న ఉన్న దౌర్భాగ్యుడికి. ఆ ప్రశ్న పోయిన వాడికి మర్నాడే వస్తుంది. ఆ ప్రశ్న లోపల ఉన్నప్పుడు వాడి జన్మలున్నా పాతేసుకుపోతాడు, వాడు ఎన్నడు రాదు. అంటే ఇది ఎన్నాళ్ళు చేస్తే వస్తుంది అనే ప్రశ్న ఉన్నటువంటి వాడు అలా చేస్తూ ఉంటాడు. వాడెవడో ప్రతి సంవత్సరం పాపం యూనివర్సిటీకి అపీర్ అవుతున్నట్టు పరీక్ష, ఓ 25 ఏళ్ళు అపీర్ అయ్యాట. మళ్ళీ అప్లికేషన్ తెప్పించడం, మళ్ళీ ఫోటో కట్టడం, మళ్ళీ పంపించడం, మళ్ళీ హాల్ టికెట్ వీళ్ళు పంపించడం, వాడు చేరలేదంటాం, వీడు చేరాడంట.
ఈ గోలంతా చూసి.
వాడిని పిలిచి ఇవన్నీ ఎందుకయ్యా, వచ్చి సూటిగా రైలు దిగేసి పొద్దున డైరెక్ట్గా వెళ్ళి పరీక్షకు అపీర్ అయ్యి ఎన్నాళ్ళు ఉందో అవగానే సాయంత్రం బండికి వెళ్ళిపో, నీకు ఇంకా అప్లికేషన్ ఫారం అట్లాంటిది ఏం అక్కర్లేదు, ఎగ్జామ్షన్ ఇచ్చాము. వాడు అలాగే అపీర్ అవుతున్నాడు. ఏమని నిర్ణయం చేశారు సిండికేట్ మీటింగ్లో? యూనివర్సిటీ ఎత్తైపోయే టైంలో చిట్ట చివరి కాన్వకేషన్లో వీడికి ఎలా అయినా సరే డిగ్రీ ఇచ్చి పంపించేయవలసింది అని. ఆ గతిలో ఉంటుంది. ఏది ఎన్నాళ్ళు చేయాలి అనే ప్రశ్న వేసినటువంటి వాడికి ఎన్ని జన్మలు చేసినా ఒకటే, వాడు అది మానేసేసి శుభ్రంగా వాడికి కావాల్సింది భోంచేసి హాయిగా కాలు మీద కాలేసుకుని తొంగుంటున్నాం. టైం వేస్ట్ చేసుకుని అనవసరంగా బర్న్ చేసుకునే కన్నా అక్కర్లేని పనులు ఎత్తేసి వాడికి కావాల్సినవి తినదలుచుకుంది తిని, వినదలుచుకుంది విని, మాట్లాడదలుచుకున్న అవాకులు చెవాకులు మాట్లాడి, కొట్టదలుచుకున్న వాడిని కొట్టి, తిట్టదలుచుకున్న వాడిని తిట్టి హాయిగా బతికి చచ్చిపోతున్నాం అంతకన్నా. కనుక ఈశ్వర ప్రణిధానం వల్ల వచ్చే మార్పు గమనించాలి. ఈ మార్పు వస్తుంది, అది వాడు చెప్పింది. సమాధి అనగా to realize that there is no two things like environment and the observer. రెండు కూడా ఒకే బ్యాక్గ్రౌండ్ మీద ఉన్నటువంటి రెండు బొమ్మలు అనేటువంటి సంగతి తెలియటం వస్తుంది. అది సమాధి స్థితి. తర్వాత చెప్పబోతున్నారు, ఇక్కడ ఊరికే సంగ్రహంగా మాత్రం చెప్పాం. ఇది ఈశ్వర ప్రణిధానం వలన వస్తున్నట్టిది. ఇక్కడ వరకు ఏం చెప్పాడు? యమము, నియమము. ఇటు పైన ఏం చెప్పాలి? ఆసనము.